ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
ఛానల్లోకి స్వాగతం. ఏప్రిల్ మాసం 22, 23, 24 తేదీలలో తులారాశి వారి జాతకులు మృత్యు భయంతో వణికిపోతారు. దేవుడే వేస్తున్న పెద్ద శిక్ష ఇది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ యొక్క ఇబ్బందులు ఏ విధంగా రాబోతున్నాయి, మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అనేది ఏ విధంగా కలగబోతుంది, అలాగే చచ్చేంత భయంతో వణికిపోయే ఆ యొక్క సంఘటన ఏమిటంటే ఒక కఠిన రహస్యం బట్టబయలు కాబోతుంది. ఆ రహస్యం ఏమిటి, ఈ రాశి జాతకులకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఒక ముఖ్యమైన రహస్యం ఈ యొక్క తేదీల్లో బయట పడబోతుంది. అది ఎంతో కాలంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన కఠోర రహస్యము, మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయమైనా అయ్యుండొచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలోనే బయటపడుతుంది. ఇదంతా గ్రహస్థితి. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేసినా చేయకపోయినా సరే అది మిమ్మల్ని పీడిస్తుంది. ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనము కొంతమందిని చూస్తూనే ఉంటాము. వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అవకాశాలు కానివ్వండి, వాటిని వారైతే దాచిపెడతారు. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది, సమస్యలు ఎదురు కాకూడదనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో నిజం నిప్పు లాంటిది. నివురుగప్పిన నిప్పైనా ఎప్పటికైనా బయటపడుతుంది. నివురుగప్పిన నిప్పుని ఎంతో కాలం దాచలేము. ఏ సందర్భంలో అయినా ఇటువంటివి బయటికి వచ్చేస్తూ ఉంటాయి, వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టిన విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలు ఈ తిథుల్లో అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారో, కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల మీ యొక్క జీవితంలో మీకు కొంతగా చేదు అనుభవాలు పాఠాలుగా మిగల్చబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల కొంచెంగా మానసిక కృంగుబాటు అనేది కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి నిత్యం శివనామ స్మరణ చేసుకోండి. మనసులో పరమశివుణ్ణి ధ్యానించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యల నుండి బయటపడి మానసిక అసంతృప్తి నుండి బయటపడతారు. పరమశివుడే మీకు ఒక మార్గాన్ని ఖచ్చితంగా తెరుస్తాడు.
సమస్య పరిష్కారం కోసం శివయ్య ఖచ్చితంగా ఈ యొక్క పరిస్థితి నుండి మిమ్మల్ని బయటపడేస్తాడు. ముఖ్యంగా శివాలయానికి వెళ్ళండి, శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా మీకు గాని కుదిరితే మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక ఆ శివలింగానికైనా అభిషేకం చేయొచ్చు. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. మనసులో ఉన్న బాధను శివయ్యకు చెప్పుకోవడానికి తప్పక ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం రీత్యా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు ఉన్నా మొత్తం తప్పిపోతాయి. కానీ కొంచెంలో కొంచెమైనా కూడాను మీరు మీ మనసును ప్రశాంతంగా మార్చుకునే ప్రయత్నం చేసిన వారవుతారు. శివయ్య అన్నీ చూసుకుంటాడు. తప్పకుండా భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడు. మీకు సంభవించే ప్రమాదాలు ఎటువంటివి అయినా కూడా తప్పక బయటపడతారని చెప్పొచ్చు. అలాగే మీరు ఈ రోజున ఈ యొక్క తిథుల్లో మీ యొక్క జీవితానికి సంబంధించి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క అవకాశాలు, ఈ యొక్క నిర్ణయాలు మీకు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి. మీ యొక్క కీలక నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీ మానసిక ఆనందం రెట్టింపు అవుతుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతుంది. మీ కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా అభివృద్ధి తీసుకురాబోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవాలి అంటే గనక ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి. చదవడం రాకపోతే కనీసం వినే ప్రయత్నం చేయండి. పేదలకు ఉన్న దానిలోనే స్తోమతకు తగ్గట్లుగా ఏదేని దానం చేయండి. అలాగే మీరు గోమాతకు నానబెట్టిన ఉలవలు ఉదయం ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా కూడా ఈ యొక్క తేదీల్లో మీకు సాధారణంగా ఉన్నా కూడాను ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పాలి. ఆలోచించుకోకుండా మీరు డబ్బు ఖర్చు చేస్తారు. ఈ యొక్క అవకాశం కనిపిస్తుంది. కావున డబ్బు విషయంలో అప్రమత్తత అవసరము. విలాసవంతమైన వస్తువుల కోసం, జీవిత భాగస్వామి కోసం ఈ రోజుల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించిన లాభాలు పొందొచ్చు. ఈ రోజుల్లో మీకు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. అందుకని పొదుపు చేయడం మంచిది. ఈ రాశివారు ఇంట్లో నిజాయితీగా ఉండండి, తక్కువ మాట్లాడండి. పిల్లలు వారి పనిలో వారు రాణిస్తారు. మీకు సాయం కూడా చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయొచ్చు. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందరూ కూడా కలిసి ఎక్కడికైనా చిన్న విహార యాత్రను కూడా ప్లాన్ చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.